ఖమ్మం జిల్లా కూసుమంచిలో కాంగ్రెస్ అభ్యర్థి రఘురాం రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారాలను నిర్వహించారు. ప్రచారాలలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రఘురాం రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ పదేళ్లు పాలించిన ముఖ్యమంత్రి కేసీఆర్ నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, ఇంటికో ఉద్యోగం ఇస్తానని పదేళ్లలో ఒక్క హామీని నెరవేర్చలేదని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ కలిసి దేశాన్ని దోపిడీ చేయాలని చూస్తున్నారని అన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కొన్నింటిని నెరవేర్చామని ఆయన పేర్కొన్నారు. గత పది సంవత్సరాలు పాలించిన వ్యక్తి మళ్లీ మాయమాటలతో ప్రజల ముందుకు వస్తున్నారని విమర్శించారు. లోక్సభ అభ్యర్థి రఘురాం రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ నూట యాభై రోజుల్లోనే ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదింటిని అమలు చేసిందని అన్నారు. బీజేపీ ప్రభుత్వం అంబానీకి, అదానికి ప్రభుత్వ ఆస్తులు దారాదత్తం చేస్తుందని ఈ సందర్భంగా ఆయన విమర్శించారు. కాంగ్రెస్కి ఓటు వేసి రాహుల్ని ప్రధానమంత్రిని చేయాలని విజ్ఞప్తి చేశారు.
కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పి మేము శాసనసభ్యులుగా ప్రమాణం స్వీకారం చేసిన అరగంటలోనే అదే శాసనసభ ప్రాంగణంలో బస్సులు ప్రారంభోత్సవం చేసి యావత్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల జీరో బస్సు టికెట్లు ఈ రాష్ట్రంలో ప్రయాణం జరిగాయి.
మేము ప్రమాణ స్వీకారం చేసిన అరగంటలోనే ఉచిత బస్సు కార్యక్రమాన్ని అమలు చేశాం.
నేను అడుగుతా ఉన్నాను, పది ఏళ్ళు మీకు దానికి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలైన వర్గాలకు సంబంధించిన ఆరోగ్యం దెబ్బతింటా ఉంటే ఆసుపత్రులు మీరు పట్టించుకోలేదు.
చేశాం.
మేము చెప్పాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏ పేదవాళ్ళ కోసం మేము నిరంతరం కష్టపడతామని చెప్పి పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తామని చెప్పాం. అరగంటలోనే ఇచ్చి చూపించాం. మీకు కనపడట్లేదా ఇది?
మేము ప్రభుత్వంలోకి రావంగానే
మేము చెప్పాం, మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మహిళలకి, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళకి, అర్హత ఉన్న కుటుంబాలందరికీ కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం, ఇచ్చి చూపించాం.
మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పేద ప్రజలకి పది లక్షల రూపాయల
ఇది కనపట్లేదా అని అడుగుతా ఉన్నాను.
ఆరోగ్యశ్రీ కార్డును అమలు చేశాం.
మేము చెప్పాం, ఈ రాష్ట్రంలో రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి కరెంటు వాడుకునేటువంటి వాడకందారుల కుటుంబాలందరికీ కూడా ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పాం.
ఇది కనపడటం లేదా వారికి?
చెప్పినట్టుగానే మార్చి మొదటి తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉన్న ముప్పై ఆరు లక్షల కుటుంబాలకి జీరో బిల్ ఇచ్చి కరెంటు ఉచితంగా ఇస్తున్న సంగతి కనపట్లేదని అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రతి జిల్లాలో అధికారులు ఆ ప్రాంతాల పంపించాం, పొలాల దగ్గర పంపించాం, ఎన్యూమరేట్ చేపించాం, లెక్క లేపించాం. ప్రతి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. దానికి సంబంధించిన నిధులు కూడా కేటాయించాం. అదే రైతుల పైన కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నిబద్ధత. కరెంటు కట్ అవుతా ఉంది, కరెంటు పోతా ఉందని చెప్తా ఉన్నాడు.
మధ్యాహ్న భోజన పథకం మెస్సు బిల్లులు పెండింగ్లో ఉంటే మేము రాగానే
నేను అడుగుతా ఉన్నాను, ఇన్ని అబద్ధాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన పెద్ద మనిషి ఒక స్థాయి మర్చిపోయి, ముఖ్యమంత్రి స్థాయిని కూడా మర్చిపోయి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలు తిరుగుతా ఉన్నా, ప్రజలు గమనిస్తా ఉన్నారు.
పథకం బిల్లులు
సూర్యాపేట పోతాడు, ఆనాటి మాజీ కరెంటు శాఖ ఇంట్లో కూర్చుంటాడు.
పథకం బిల్లులు పెండింగ్లో ఉంటే వెంటనే మేము క్లియర్
కరెంటు పోపోయినా కరెంటు పోయినట్టు యాక్టింగ్ చేసి దాన్ని ట్విట్టర్లో పెడతాడు. వెంటనే ఎంక్వైరీ చేసి చూపిస్తే కరెంటు పోలేదు, నిర్దాక్షిణ్యంగా కరెంటు నిక్షిప్తంగా కరెంటు వస్తా ఉంది.
చేస్తాం.
మహబూబ్నగర్ పోతాడు, శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తా ఉంటే కరెంటు పోయిందని ట్విట్టర్లో పెడతాడు. ఎంక్వైరీ చేస్తే ఒక్క క్షణం కూడా కరెంటు పోలేదని చెప్తా ఉన్నారు. అని ఎన్ని అబద్ధాలు మాట్లాడతారు, ఎంతమంది అబద్ధాలు మాట్లాడతారు, ఎన్నిసార్లు అబద్ధాలు మాట్లాడి ప్రతి సంవత్సరం అబద్ధాలతో బతకలేరన్నటువంటి సంగతి గత ఎన్నికల్లోనే రాష్ట్ర ప్రజానికం బండకేసి బాది ఇందిరమ్మ రాజ్యాన్ని రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలు తీసుకొని వచ్చారు. ఆ ప్రజల అవసరాల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఇచ్చిన మాట ప్రకారాన్ని చేసుకుంటూ వెళ్తా ఉన్నాం.
సంవత్సరాలు పరిపాలించిన పెద్ద ఆయన కర్ర పట్టుకొని మళ్ళీ మాయ మాటలు చెప్తూ మన మధ్యకు వస్తున్నాడు. ఒకసారి కర్ర కాల్చి వాత పెట్టాం, మళ్ళీ ఆ పార్టీ బీజేపీ పార్టీకి బి పార్టీ అయిన
గత ప్రభుత్వం పరిపాలించిన పెద్ద ఆయన మాయ మాటలు చెప్పి కర్ర పట్టుకొని ఓట్లు అడగడానికి వస్తున్నాడు.
బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పొందబెట్టాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, మతతత్వాన్ని రెచ్చగొడుతూ, కులతత్వాన్ని రెచ్చగొడుతూ, రాములోరి పేరు చెబుతూ, అక్షంతలని చెబుతూ మాయ మాటలు చెప్పే బీజేపీ పార్టీకి కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఒకసారి కర్రు కాల్చి వాత పెట్టాం. మనం ఒక్కసారి కర్రు కాల్చి వాత పెడితే మన విలువ అర్థమవుతుంది. ఇదే
తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి కొడుకు మన నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఉంది.
ఇగో ఇదే ఇదిగో ఈ రెండింటి గురించి దీనికి నాకు చెప్తే కొడుతున్నా, కొడుతున్నా.
రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో భాగంగా మీ అందరూ మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు, హస్తం గుర్తు, రఘురామిరెడ్డి గారి గుర్తు, మనందరి గుర్తు, కాంగ్రెస్ పార్టీ గుర్తు.
జెండా పట్టి నీడబడింది, జెండా లేపు నీడబడింది. లేపని మాక లేపని నీకేం అన్యాయం చేసిన లేపని మయగ మయగ లేపని
హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు గెలిపించి వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతున్నా.
లేపని మయగ.
గొంతు ఎక్కువ సహకరించిన కారణం చేత ఇంకా చాలా విషయాలు చెప్పాలని ఉన్నా నొప్పిగా ఉంది, ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. గ్రామాల్లో ఏవైతే మీకు అవసరమైన సిసి రోడ్లు, తాగునీరు, సాగునీరు శాశ్వతంగా పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ ఎన్నికల్లో శ్రీమతి సోనియా గాంధీ గారికి, గాంధీ కుటుంబానికి ఏదైతే మనందరం రుణపడి ఉన్నామో మన అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో మీరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.